బాబో, చలి స్టార్ట్ అయింది కానోళ్ళ, స్టార్ట్ అవుడు కాదు, సంపుడు కూడా షురువు చేస్తాంది. ఈ 2 రోజుల సందైతే జీవు జీవుమని వణుకుతాంది. అసలు పొద్దు పొద్దుగాల లేవాలంటేనే ఒక్కొక్కలకు సుక్కలు సుక్కలు కనబడతాంది. దినా పొద్దుగాల 5ంటికి 6ంటికి లేచేటోళ్ళు కూడా 2-3 చెద్దలు కప్పుకొని మరీ వంటురు. మంచం మీదకెళ్ళి లేవనే లేవబుద్ధి అయితలేదట. ఇక ఊళ్ళలా పనులకు పోయేటోళ్ళు జరసేపు చలిమంటలు పెట్టుకొని బాయికాడికి దొవ్వ పడుతుర్రు. సూర్యుడు వెళ్ళిండు గాని చలి మాత్రం తగ్గుతలేదల్లా. ఇక బడి పోరగాలది అవస్థ అంటే అవస్థనే పోరి. వాళ్ళు పొద్దుగాల 7-8కే తయారై ఒయ్యలు పట్టుకొని సర్ది కట్టుకొని స్కూలు దోవ పట్టాల. అంటే వాళ్ళు 6ంటికే లేవాలి, తానాలు జపాలు చేయాలి. ఇక వాళ్ళు ఒక్క మాటతోనే నిద్రలేతే ఒట్టు. ఆ చలికి ఏడుచుకుంటా చెద్దలు కప్పుకుంటా బడికి పోనని మంకు పట్టు పట్టుకుంటా అయ్యవ్వను సతాయించుడు పెడుతురు. ఇక తానాలు చేసిన కాడినైతే పెద్ద రామాయణమే అవుతున్నది. ఉడుకుడుకు నీళ్ళతోని ముఖాలు కడుక్కొని పోతాం, తానాలు చేసుడు మాతోని కాదని ఒక ఏడుపు కాదోలా. ఇక ఇంకో దిక్కు ఇటు గరం కోట్లకు గిరాకు పెరిగింది. రేట్లు ఈ తాప జరంత పిరమైనే గాని కొనక తప్పదు కదా. టోపీలు, చెవులకు పెట్టుకునే మఫ్లర్లు కొనేటందుకు లైన్లు కడుతురు. ఇక చలి క్రీములకు కూడా బాగా గిరాకు పెరుగుతుందట నుల్లా. ఈ చలికాలం చేయబట్టి ఏదన్నా పైదా ఏందయ్యా అంటే కరెంటు బిల్లు మాత్రం జర్రంత తక్కువనే వచ్చేటట్టున్నది. ఫ్యాన్లు ఏసీలు బంద్ పెడుతురు. పగటిలు కూడా ఫ్యాన్లు వేసినా చలి పెడుతుందట. కాదు, చలికాలం మొదట్లోనే గిట్లుంటే ఇక వచ్చే రోజులు ఇంకెట్లుంటది కావచ్చు అన్నట్టు గీ 4-5 రోజులు మనకాడ చలి ఎక్కువ ఉంటుందని వాతావరణ శాఖ పోలు చెప్తురు. ముసలోళ్ళు చిన్న పోరగాళ్ళు పొద్దుమీకి కాగానే బయటికి ఎక్కువ రాకుర్రి, షటర్లు గరం కోట్లు వేసుకునుడు మరవకుర్రి.